నమస్తే, నేను మీ మహేష్. ఇంకా రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే కల్వకుంట్ల కవితది మొత్తం స్టోరీ నడుస్తుందని చెప్పుకోవచ్చు. అధికారంలో ఉన్నదేమో కాంగ్రెస్ పార్టీ, గతంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ముద్దుల డాటర్ కూతురు కల్వకుంట్ల కవిత గారికి సంబంధించినటువంటి వార్త శాసన మండలి నుంచి మొత్తం ఒక్కసారిగా బయటకు వచ్చి దుమారం రేపింది అనుకోవాలి. ఒక ముఖ్యమంత్రి బిడ్డ అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు ఈ రకంగా కంటతడి పెట్టుకుంటా నన్ను ఆగం చేసిర్రు, నన్ను అబాస్ పాలు చేసిర్రు, మానసికంగా నన్ను ఎంత కుంగింప చేస్తే నేను ఈరోజు ఏడవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేటువంటి అంశాలు మండలిలో ఈరోజు ప్రత్యక్షంగా ఆమె కంటతడి పెట్టుకుంటా మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యపోయారే అంతా. మొత్తం రాజకీయాలంతా తారుమారైనట్టు అనిపిస్తుంది. ఒక పక్క ఏమంటారంటే నిజంగా కల్వకుంట్ల కవిత జర సానుభూతి కోసం ఏడుస్తుందని కొంతమంది. రాజకీయంలో ఎట్లా మోపవుతారంటే నిజంగా వాళ్ళ కడుపు నొప్పి లేచి ఏడిచినా కానీ ఏ ఉట్టిగానేమో అంటారు. నొచ్చేటోనికి ఎరక బాధ, కుచ్చుకున్నోనికి ఎరక ఏడ నొప్పి ఉంది ఏందనేది. ఇప్పుడు కల్వకుంట్ల కవితకు వచ్చినటువంటి పరిస్థితి కూడా అదే. ఎందుకంటే ఆమె ఎందుకు ఏడుస్తుంది, ఏమైంది, వాస్తవాలు మాట్లాడుకుంటూ పోయినందుకే కదా బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి ఎంటగా పెట్టిరు. పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తలేదు, నోరు జారుతుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అనే ఉద్దేశంతో సొంత కూతురునైనా సరే నేను పక్కకు పెట్టగలుగుతా అని చెప్పి కేసీఆర్ ఇచ్చినటువంటి ఆ యొక్క హుకుంతోని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిరు. ఎమ్మెల్సీ పదవికి సంబంధించినటువంటి విషయంలో కూడా ఇది ఒక తారుమారు తర్జన భర్జన జరిగింది. కానీ కల్వకుంట్ల కవిత చేసినటువంటి తప్పేంది? Liquor scam. ఢిల్లీలో చేసినటువంటి లిక్కర్ స్కామ్ వల్ల బీఆర్ఎస్ పార్టీకి, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు, కేటీఆర్కు జీవితంలో ఓలేనటువంటి ఒక మచ్చ తీసుకొని వచ్చిందని చెప్పి అట్లా ఏ రకంగా ఎవరు ఎంత తప్పు చేసినా కూడా మేము వాళ్ళని సహించేది లేదని చెప్పుకుంటూ వస్తుర్రు. కానీ కవిత ఏమంటుంది ఈరోజు, ఒరి అమ్మా నేను ఒక్కదాన్ని తప్పు చేస్తే మంచిగానే ఉండే, మీరు కూడా చేసిర్రు, కాకపోతే నేను దొరికిన దొంగ అయినా దొరకని వాళ్ళు దొరలు ఉన్నారు, కానీ మీరు కూడా తప్పు చేసిర్రు. ఆ తప్పులు ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి అంశాలతోని. అట్లాంటి అంశాలను పక్కన పెట్టి బాత్రూమ్లు కట్టుడు ఏదైతుందో అక్కడి నుంచి మొదలుకొని కలెక్టరేట్లు కట్టేటువంటి వరకు, అమరవీరుల స్తూపము కట్టేటువంటి విషయంలో మొదలుకొని కలెక్టరేట్లను కట్టేటువంటి నిర్మాణ దశ ఏదైతే చేస్తున్నామో అక్కడ వరకు కూడా పూర్తిగా అవినీతి జరిగింది అని చెప్పి వచ్చింది. వాస్తవాలు మాట్లాడుతున్నా నేను కాబట్టి ఎవరికి మండుతలేదని చెప్పి కూడా చెప్పింది.
మరి ఇప్పుడు ఈ బాధ అంతా ఎందుకు కక్కుతుంది ఏంటంటే, ఇక ఇన్నేళ్ళు ఓపిక పెట్టినా అనుభవించినా కానీ ఇక నేను నా వల్ల అయితలేదు. అసలు జరిగిన కథ ఏంటంటే ఆస్తుల పంచాయతీ కాదు నాకు సంబంధించింది, ఆత్మగౌరవ పంచాయతీ అని చెప్పుకుంటూ వచ్చింది కల్వకుంట్ల కవిత. ఆత్మగౌరవాన్ని నేను కాపాడుకోలేకపోయినా ఇప్పుడు నా ఆత్మగౌరవాన్ని నేను కాపాడుకుంటున్నా. కుటుంబం నుంచి పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత రెక్కలు వచ్చినటువంటి ఒక పక్షి వలె నేను ఎగురుతున్నా, నేను స్వచ్ఛందంగా బ్రతుకుతున్నా, స్వచ్ఛంగా మాట్లాడుతున్నా అని చెప్పుకుంటూ వస్తుంది. మరి గతంలో కూడా ఈటల రాజేందర్ పరిస్థితి కూడా అదే అయింది అక్క. ఇప్పుడు ఈమెకు సంబంధించినటువంటి ఏ పరిస్థితి అయితే వచ్చిందో గతంలో కూడా ఈటల రాజేందర్ కూడా ఇదే పరిస్థితి అనుభవించి బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి వచ్చి బీజేపీ పార్టీ నుంచి గెలుపొందిండు. మరి ఆనాడు ఎవరు మాట్లాడలేకపోయారు. కానీ ఇక్కడ చర్చ జరగాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక ముఖ్యమంత్రి స్థాయి, ఒక ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు పరిపాలించినటువంటి కేసీఆర్ కూతురికే బీఆర్ఎస్ పార్టీలో ఇంత క్షోభ అనుభవించేటువంటి పరిస్థితి వచ్చిందంటే కార్యకర్తల పరిస్థితి ఏం కావాలి, వివిధ నాయకుల పరిస్థితులు ఏం కావాలి అంటే ఏదున్నా సరే కానీ లోపల పెట్టుకొని బయటికి కనబడకుండా పైన పటారం లోన లొటారం అన్నట్టుగా చలామణి అయికుంటూ వస్తున్నారు అన్నట్టు పదవుల కోసం. మరి కేసీఆర్ చరిష్మా గొప్పది, కేసీఆర్ చరిష్మా గొప్పది, కేటీఆర్ అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, మస్తు మాట్లాడతాడు, young and dynamic leader. Harish Rao అంటే పేద ప్రజల గుండెల్లో నిలుస్తాడు, విలేజ్లన్నీ కవర్ చేస్తాడు అంటారు. కానీ మరి సొంత ఇంట్లో కవిత పరిస్థితి ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు ఇంత దారుణమైంది? జాగృతి పార్టీతోనే రానున్న రోజులల్లా ఎన్నికలల్లా పోటీ చేసి ఖచ్చితంగా కూడా యువతకు, చిన్నారులకు, విద్యార్థులకు బాసటగా నిలుస్తా. పింఛన్లు ఇమ్మని అడిగితే కూడా నన్ను తిట్టిర్రు మా నాయన ఇట్లా అని చెప్పుకుంటూ వస్తుంది. పింఛన్లు అడిగితే, విద్యార్థుల గురించి మాట్లాడితే కూడా తిట్టిర్రు అని చెప్పుకుంటూ వస్తుంది. ఫ్యాక్టరీలకు సంబంధించి, నిరుపేదలకు సంబంధించి ఫ్యాక్టరీల గురించి మాట్లాడితే కూడా నన్ను తిట్టిర్రు, నన్ను ఆగమాగం చేసిర్రు అని చెప్పుకుంటూ వస్తుంది. ఎన్నోసార్లు బోధాన్ల షుగర్ ఫ్యాక్టరీ అంట, బోధాన్ల షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కూడా చేయలేకపోయిందని నాకు బాధ అనిపించిందని చెప్పేసి అంటుంది ఆమె. ఇంత దారుణంగా అవమానించిర్రు నన్ను, కానీ నేను ఎక్కడ కూడా కుంగిపోలే, ఎక్కడ కూడా భయపడలేదు. నేను నిజంగా ఎందుకు భయపడలేదు, ఎందుకు కుంగిపోలేదంటే నేను కేసీఆర్ కూతుర్నే అని చెప్పింది లాస్ట్కు. నేను కేసీఆర్ కూతుర్నే, అదే రక్తం నాది కూడా, కాబట్టి ఖచ్చితంగా నేను ఖచ్చితంగా కూడా జాగృతి పార్టీతోని తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేసి ఒక మహిళగా పోతున్నా కదా, ఒక శక్తిగా తిరిగి వస్తా అంటే అసెంబ్లీలో అడుగు పెడతా అని చెప్పి శపథం చేసింది ఈరోజు కవిత.
మరి ఈ కవితకు, కల్వకుంట్ల కవితకు జనాదరణ ఎట్లుంటుంది, యువత ఏమని నమ్ముతారు ఈమెని, విద్యార్థులు ఏ రకంగా ఈమెకు బాసటగా ఉంటారు, మహిళలు ఏ రకంగా ఈమెకు చేదోడు వాదోడుగా నిలుస్తారు, వివిధ పార్టీలలో ఉన్నటువంటి నాయకులు నిజంగా ఆ పార్టీలను వదిలేసి కల్వకుంట్ల కవిత పార్టీలోకి, జాగృతి పార్టీలోకి వచ్చేటువంటి అవకాశం ఎంతవరకు ఉన్నది, అసలు కవితను ఎంతవరకు బిలీవ్ చేయొచ్చు అని చెప్పి ఎవరు అనుకుంటున్నారు ఏంది అనేటువంటి అంశాలన్నిటినీ కూడా పూర్తిగా మనం పరిశీలిద్దాం. నిజంగా రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏమవుతుంది? అరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మహిళలకు మాత్రం పెద్దపీట వేస్తారయా. ఇక్కడ ఆత్మగౌరవం అంటే నిజంగా మహిళని మామూలుగా చూడరా ఇక్కడ తెలుగు వాళ్ళందరూ అనేటువంటి అంశాలల్లా, అది కూడా కేసీఆర్ ఫ్యామిలీలా కేసీఆర్కి ఉన్న ఒక్కగానొక్క కూతురు విషయంలో మాత్రం ఈరోజు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. నిజంగా రానున్న రోజుల్లో కల్వకుంట్ల కవిత గారు, కల్వకుంట్ల కవితక్క గారు మరి కార్పొరేటర్ టికెట్లకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ మొత్తం ఇక 300 డివిజన్లలో మరి బరిలకు దించితే మరి ఇప్పుడు ఏమవుతుందో ఏందో చూడాల్సిందే. చూస్తూనే ఉండండి Andhari news. నేను మీ మహేష్.